చాకలి ఐలమ్మ ఆశయాలను, చాకలి ఐలమ్మ ఆశయాలను, వీరవనిత చాకలి ఐలమ్మకు.
జోహార్ చాకలి ఐలమ్మకు, తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మకు, తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మకు, తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మకు జోహార్ జోహార్. ఈ సందర్భంగా పేద ఇంటిలో పుట్టినప్పటికి కూడా ఆ రోజుల్లోనే తెలంగాణ అట్టడుగు వర్గాల ఆశయాల కోసం జమీందారులను సైతం ఎదిరించి పోరాటం చేసిన యొక్క వీరవనిత, ఆమె యొక్క పోరాటమే ఈ తెలంగాణ పోరాటానికి స్ఫూర్తిగా పనికొచ్చింది. తద్వారా మనం తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణను కేసీఆర్ గారి అధ్యక్షతన బంగారు తెలంగాణ దిశగా ప్రయాణించే క్రమంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను మనం ఈ తెలంగాణ ప్రజలకు భారత రాష్ట్ర సమితి అందించింది. ఇంకా ఆమె ఆశయాలను కొనసాగించే విధంగా భారత రాష్ట్ర సమితి శ్రేణులందరూ కూడా కృషి చేయాలా. అట్టడుగు వర్గాలకు ఎక్కడ అన్యాయం జరిగినా ప్రజల వైపు ఉండి పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి శ్రేణులందరూ కూడా ఈ ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తున్నటువంటి అనేక అంశాలపైన భారత రాష్ట్ర సమితి పోరాడుతుందని సందర్భంగా పిలుపునిస్తూ ఆమెకు మరొకసారి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.